నమస్తే, తెలుగు నేలకు స్వాగతం. The house remains dark till the mother wakes up అని ఖలీల్ జిబ్రన్ అన్నారు. ఈ మాట మన జీవితాల్లో ప్రతి సందర్భంలో వర్తిస్తుంది. చీకటి ఆవరించిన ఇంటిలోకి అమ్మ వెలుగు తెస్తుంది. ఆ ఇంటిలో కకలావికలమైన కుటుంబాన్ని ఒక దగ్గరకు చేరుస్తుంది. ఆ కుటుంబాలన్నీ తల్లులు చేస్తున్న అనేక అనేక త్యాగాల వల్లనే నిలబడి ఉన్నాయి. అమ్మల మెలకువ, తెలివిడి వలనే ఆ కుటుంబాలు మనగలుగుతున్నాయి. ఇంట బయట కుటుంబాల మనుగడ కోసం అమ్మలు చేసే పోరాటం యుద్ధంతో పోల్చదగిందే. ఇది అమ్మలు తమ ఆత్మగౌరవాన్ని, తమ కుటుంబాల్ని, సమాజంలో తమ స్థానాన్ని నిలుపుకోవడానికి సర్వశక్తులు ఒడ్డి చేసే యుద్ధం. ఈ యుద్ధంలో ముందుగా ఎదురయ్యే శత్రువులు చాలా వరకు స్వార్థ సమాజానికి ప్రతిబింబమైన మన అయిన వాళ్ళే. అమ్మలకు సొంత ఇష్టాయిష్టాలు ఉండవు, సొంత నిర్ణయాలు ఉండవు. అసలు తమకంటూ సొంత జీవితము, ఆ జీవితంలో తమదైన సమయము ఉండదు. అంతా కుటుంబం, పిల్లలను చూసుకోవడం అనే సాదా ఖర్చులో కొట్టుకుపోతుంది. బాధ్యతలే కాకుండా స్త్రీల హక్కుల గురించి పట్టించుకోవటం గురించి చాలా కాలంగా చర్చ జరుగుతోంది. అప్పుడే స్త్రీవాదం తెలుగు సాహిత్యంలోకి అనేక ప్రశ్నలు, సవాళ్లతో దూసుకొచ్చింది. అందులో స్త్రీల మాతృత్వం అంశం కూడా ఒకటి. ఒక స్త్రీ తాను మాతృమూర్తి కావాలా వద్దా అనే విషయం సమాజము, ఇంట్లోని వాళ్ళు, భర్త కాకుండా తానే స్వయంగా నిర్ణయం తీసుకోవడం సముచితమని ఆలోచనాపరులు భావిస్తున్నారు. దీనికోసం ముందు మాతృత్వం చుట్టూ ఏర్పరిచిన భావజాలాన్ని బద్దలు కొట్టాల్సి ఉంది. ఈ విషయమే మాట్లాడుతూ ప్రముఖ రచయిత్రి ఓల్గా గారు ఈ పుస్తకం ముందు మాటలో వ్యక్తులుగా స్త్రీల మీద పురుషులు విధించే కంట్రోల్కు ఆధారాలు మతంలో, రాజ్యంలో ఉంటాయి. వీటిని నిర్దేశించేది పితృస్వామ్యం. పితృస్వామ్య నిర్మాణం జరిగే క్రమంలో మాతృత్వం అనే భావజాల నిర్మాణాన్ని ప్రారంభించారు. స్త్రీలను లొంగదీసుకోవడానికి ఇది అత్యున్నతమైనది, మిరుమిట్లు గొలిపే పదునైన ఆయుధమైంది. సమాజ ఆర్థిక నిర్మాణాలలో ఎన్ని మార్పులు వచ్చినా, ఉత్పత్తి సంబంధాలలో ఎన్ని మార్పులు వచ్చినా పునరుత్పత్తిలోని సాంఘిక సంబంధాలలో మార్పు రాదు. ఆ సాంఘిక సంబంధాల చక్రాన్ని తిప్పే ఇరుసు మాతృత్వ భావజాలం. ఇవన్నీ జరగాలంటే మాతృత్వం గురించిన మిత్ అంటే అభూత కల్పన లేదా మాయలను ఛేదించాలి. ఈ ప్రతిపాదనలు అర్థం చేసుకుంటే తప్ప, ఆచరిస్తే తప్ప ఈ మాతృత్వ భావనలను కనబడని హింసల నుండి స్త్రీ విముక్తం కాదు. ఆ మేరకు స్త్రీలను చైతన్యపరుస్తూ రాసిన యాభై మూడు కథల సమాహారమే yodha పుస్తకం. ఓల్గా గారి సూత్రీకరణల ఆధారంగా చూసినప్పుడు ఈ కథలు మరింతగా అర్థమయ్యేందుకు అవకాశం ఉంది. ఎండబల్లి భారతి కథ తలపండిన గొడ్రాలు నేరుగా స్త్రీల మాతృత్వం గురించి, సమాజంలో చలామణిలో ఉన్న విలువల గురించి మాట్లాడుతుంది. కలిగిన కుటుంబాలలో కన్నా దిగువ తరగతి వాళ్ళలో పిల్లలు లేని వాళ్లను గొడ్రాలుగా ముద్ర వేసి కించపరుస్తూ ఉండడం చాలా ఎక్కువ. కనకవ్వది ఇక్కడ అదే పరిస్థితి. వాడకట్టంతా గొడ్డుదని ఈసడిస్తూ ఉంటారు. ఏ రంపులోనైనా ఈ మాటతో కనకవ్వని గుచ్చి గుచ్చి పొడుస్తూ ఉంటారు. కనకవ్వ గర్భం దాల్చకపోవడానికి మేల్ నరుసు అంటే పెద్ద డాక్టర్ అమ్మ కారణం చెప్పినా నాటు వైద్యానికే మొగ్గు చూపే నిరక్షరాస్యులైన జనం సరైన వైద్యం చేయించుకోవడానికి సిద్ధపడరు. ఆమె వాడే భాష కూడా ఆమె కథలకు ఒక విధమైన శైలీగత సొబగును అద్దుతుంది. సామెతలు, నుడికారం, యాస ఆమె కథల్లో సునాయాసంగా దొర్లిపోతుంటాయి. మాతృత్వం అంటే పిల్లని కనడమే కాదు, సరైన విధానంలో పెంచడం కూడా. పిల్లల పెంపకం అనివార్యంగా స్త్రీల మీద అనాయాసంగా తోసేసే పురుషాధిక్య వ్యవస్థ వేళ్లు ఊనుకొని ఉన్నప్పుడు పిల్లలను పెంచాల్సిన బాధ్యత ఎలా ఆ స్త్రీల కుటుంబ సభ్యుల మీదకు మోపబడుతుందో సమ్మెట ఉమాదేవి గారి కథ చర్చిస్తుంది. వి శాంతి ప్రబోధ గారి కథ గణేష్ అలియాస్ గౌరీ భిన్నమైన కథ. తనలో స్త్రీని కనుగొన్న గణేష్ గౌరిగా మారి తను ఒక బిడ్డకు జన్మనివ్వాలని కోరుకోవటం, ట్రాన్స్ మహిళ శరీర స్వభావ రీత్యా అది సాధ్యం కాదని, ప్రాణాలకి ప్రమాదమని వైద్యులు తేల్చడంతో పురుషుడుగా మారిన యమున సహకారంతో వీరు ఎలా తన కోరిక తీర్చుకోగలిగారు అనేదే కథ. ట్రాన్స్జెండర్గా మారడమే మనకు ఒక వండర్ అయితే మాతృత్వ స్పర్శను అనుభవించాలనుకోవటం మరొక వండర్. వారు తమకిష్టమైన జీవితాన్ని జీవించడానికి చూపించే తెగువ మనకు అర్థం కావాలంటే we must stand on the shoe. ఈ కథలోని మల్టీ డైమెన్షన్స్ మనని ఆలోచనకు, ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఎల్జీబీటీక్యూ సమూహాల గురించిన లోతైన అవగాహన ఉంటే తప్ప ఇటువంటి కథలు పుట్టుకురావు. వి ప్రతిమ గారి నిగూఢ కథ మహిళల్లో ఆధునిక పద్ధతుల ద్వారా గర్భం ధరించడం గురించి చెబుతుంది. సరోగసి, ఐవీఎఫ్ విధానాల ద్వారా కృత్రిమ గర్భధారణ ధరించి సంతానం పొందే విధానం అన్నమాట. పిల్లలు లేరనే వ్యధను, ఇరుగు పొరుగు వెక్కిరింపులు ఇప్పుడు మహిళలు పడనవసరం లేదు. శారద కోడలు పవిత్రకు పిల్లలు లేకపోతే శారద స్నేహితురాలు డాక్టర్ జయప్రద ఐవీఎఫ్ పద్ధతి ద్వారా పవిత్రకు గర్భం వచ్చేలా చేసి కుటుంబంలో సంతోషం నింపుతుంది. చాలా కాలం తర్వాత ఇండియా వచ్చిన జయప్రద శారదను కలిసి రెండు రోజులు ఉంటుంది. అంతకాలం తను మోస్తున్న ఒక చిన్న గిల్ట్ను శారదకు చెప్పేస్తుంది. ఆ నిగూఢ రహస్యం ఏమిటో కథ చదివి తెలుసుకోవాల్సిందే. కల్పనా రెంటాల గారి కథ నో రిగ్రెట్స్. పిల్లలు వద్దనుకునే శ్రీజ, అనీష్ జంట నిర్ణయం మింగుడు పడని కుటుంబ సభ్యుల తీవ్ర ఒత్తిడుల మధ్య వారిని సమాధానపరచలేక motherhood is not my cup of tea అని తెగేసి అంటుంది శ్రీజ. పిల్లల్ని కన్నంత మాత్రాన తల్లి కాలేమని చర్చ చేస్తుంది. చైల్డ్ ఫ్రీగా ఉండదలుచుకోవడం వెనుక పిల్లల పెంపకం ఒక పెద్ద సామాజిక బాధ్యత అనే విషయం అండర్ కరెంట్గా చెబుతుంది ఈ కథ. మార్పు అనివార్యం కథలో బండారు విజయ గారు చర్చించిన సమస్య మన సమాజంలో ఎప్పటి నుంచో ఉన్న ఆధునిక సమాజం ఇచ్చిన ఆధునిక ఆలోచన ధోరణి వల్ల ప్రతి సమస్యను సహానుభూతితో చూసే ఒక పద్ధతి అలవడింది. సభ్య సమాజం ఏకపక్షంగా తిరస్కరించే అనేక వ్యవస్థీకృత సమస్యలను కూడా నేడు పరిష్కారం దిశగా ఆలోచిస్తున్నారు. ఈ కథలో విజయ గారు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల యువతీ యువకుల శరీరాల్లోనూ తదనుగుణంగా వారిలోని మానసికంగా వచ్చే మార్పుల వల్ల ఉత్పన్నమయ్యే సమస్యలను చర్చించారు. కొడుకు మధు ప్రవర్తనలో తేడా కనిపెట్టిన వరుణ కొడుకు గే అని తెలుసుకుని బాధపడి ఆ సమస్యకు పరిష్కారం కోసం స్నేహితులను సంప్రదిస్తుంది. డాక్టర్ సలహా కూడా తీసుకుంటుంది. కానీ పరిష్కారం దొరకదు. క్లాస్మేట్ లలిత అక్క మాలతిని కలుస్తారు. మాలతి కొడుకు ఆనంద్ తల్లి సాయంతో జెండర్ ఆపరేషన్ చేసుకుని తనకిష్టమైన అనామికగా మారి ఒక స్వచ్ఛంద సంస్థలో ఎల్జీబీటీక్యూ సమూహం కోసం పనిచేస్తూ ఉంటుంది. కొడుకు పట్ల ఎంతగానో ఆందోళన చెందుతూ ఉన్న వరుణను ఉద్దేశించి అనామిక చెప్పిన మాటలు ఈ సమాజము ముఖ్యంగా ఇటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల వచ్చే జెండర్ సెన్సిటివిటీ సమస్యలు ఎదుర్కొనే తల్లిదండ్రులు తప్పక చదవాల్సినవి. డాక్టర్ దుత్తా శమంతకమణి కథ మృదు మధురం పిల్లల పెంపకం బాధ్యత తండ్రి తీసుకోవడం గురించి మాట్లాడింది. నిజంగానే పిల్లలను పెంచాలనుకుంటే మగవారు ఆ పని భేషుగ్గా చేయవచ్చు. కానీ లోకరీతి ప్రకారం భారం తల్లి తీసుకుంటుంది కాబట్టి ఊరకుండిపోతారు. కానీ కొన్ని చోట్ల అరుదుగానైనా భిన్నంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది కదా. ఈ కథలో అదే జరిగింది. మధు తనని విడిచి వెళ్ళిన భార్య నుండి పిల్లలను తెచ్చుకుని సక్రమంగా బాధ్యతగా పెంచాడు. మధు స్నేహితురాలు మృదుల కూడా ఇటువంటి పరిస్థితుల్లోనే పిల్లలను పెంచుతుంది. వీరిద్దరికీ ఎటువంటి ప్రేమ భావనలు లేనప్పటికీ రచయిత్రి ఈ కథకు మృదు మధురం అని ప్రధాన పాత్రల పేర్లు పెట్టడం వీరి నైతిక ప్రవర్తన పట్ల కలిగిన ఏకీభావం వలన కావచ్చు. అవసరమైనప్పుడు పిల్లల పెంపకం బాధ్యత తండ్రి తీసుకోవడం జరగాలనేది కథ సారాంశం. మాతృత్వం భిన్న ధోరణులు అన్నట్టుగానే కథలన్నీ మాతృత్వం చుట్టూ, మాతృత్వం చుట్టూ అల్లుకున్న మాయ చుట్టూ, పునరుత్పత్తి రాజకీయం చుట్టూ, అనేక పొరలుగా అల్లుకున్న మాతృత్వ అనుబంధాల చుట్టూ తిరిగాయి. అనేక ఆశ్చర్యకరమైన కోణాల నుంచి విలువైన చర్చ చేశాయి. కొన్ని సమస్యలకు కొన్ని పరిష్కారాలు ఇచ్చాయి. అయితే ఇన్ని కథల్లో కొన్ని కథలు మాత్రం మాతృత్వం అనే వస్తువు కాకుండా కడుపు తీపి, బంధం, అమ్మ ప్రేమ వంటి ఇతర అంశాల చుట్టూ తిరిగాయి. కొన్ని కథలు అతి సాధారణ స్థాయిలో ఉన్నాయి. yodha కథల సంపాదకురాలు బండారు విజయ గారు మాతృత్వ భావన చాటున స్త్రీలకు ఎదురైన మానసిక, శారీరక సంఘర్షణలను, హింసలను, సామాజిక సవాళ్లను ఆత్మస్థైర్యంతో ఎదుర్కొని ధైర్యంగా నిలబడిన యోధాల జీవిత చిత్రణలే ఈ కథలు అన్నారు. కాబట్టి మనం ఈ కథలను ఈ వ్యాఖ్యల వెలుగులో చదవాల్సిన, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక ఆడది పిల్లలు కనే విషయంలో ప్రశ్నించడమా అని బుగ్గలు నొక్కుకునే సభ్య సమాజానికి కూడా మాతృత్వం అనే మాయ వెనుక ఇన్ని రాజకీయాలు, ఇంత అణచివేత, ఇంత హింస, ఇంత వేదన, ఇంత త్యాగం ఉంటాయని ఆ కోణాలని, ఆ భిన్న వ్యక్తీకరణలను విప్పి చూపించి అర్థం చేయించే ప్రయత్నం చేస్తాయి ఈ కథలు.
కొంత ఆలోచన ధోరణిని మార్చే ప్రయత్నం కూడా చేస్తాయి. ఆ మేరకు హస్మిత ప్రచురణల సంపాదకుల ప్రయత్నం సఫలీకృతం.